Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ పోలీస్ కమిషనర్ ఆదేశానుసారంగా ఈరోజు ఉదయం 9 గంటలకు సిరికొండ పోలీస్ స్టేషన్ను సందర్శించిన అనంతరం ఎస్ఐజి రమేష్తో మరియు సిబ్బందితో మాట్లాడుతూ పిటిషన్ ఇచ్చేవారి పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, విలేజ్ పోలీసింగ్ను పకడ్బందీగా అమలు చేయాలని, సైబర్ నేరాలపై అవగాహన కల్పించాలని సిబ్బందికి తెలియజేశారు. 10:30 లోపు దుకాణ సముదాయాలను మూసివేయాలని, దుకాణాలు రాత్రుల్లో ఎక్కువ సమయం వరకు తెరిచి ఉన్నందువలన యువత దుకాణ సముదాయాలలో గుమికూడి ఉంటున్నారని, దీని ద్వారా సాధారణ ప్రజలకు చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని అన్నారు. వేరే ఊర్లకు చెందిన నేరస్తులు కూడా ఈ దుకాణాల దగ్గర ఉంటూ నేరాలకు పాల్పడుతున్నారని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నేరాలను అదుపు చేయాలనే ఉద్దేశంతో నిజామాబాద్ పోలీస్ కమిషనర్ ఆదేశానుసారంగా స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగిందని, ఇందులో భాగంగా సెక్షన్ 133 సిఆర్పిసిలో సమయాన్ని ఉల్లంఘిస్తూ పబ్లిక్ న్యూసెన్స్ చేస్తూ నేరాలకు అడ్డాలుగా మారుతున్న దుకాణాలను శాశ్వతంగా మూసివేస్తామని సిఐ బి భిక్షపతి తెలియజేశారు.
కేసు అయితే మీకు ఇబ్బంది. రేపు పొద్దున డిటెక్ట్ కాదు కేసు అయితే. నేను ఉన్నానా లేనా అన్నా వాడు మొన్న మైపాల్ వాలియా వర్సెస్ గవర్నమెంట్ గట్టిగా మాట్లాడే పరిస్థితి లేకుండా ఇంతకుముందు కొట్టినా తన్నినా ఏం నడిచిపోయింది. ఇవేం లేదు, తెల్ల కాగితాలు నల్లా చేయాలి, కోర్టుకు పంపాలి, శిక్ష పడేటట్టు చేయాలి. ఇప్పుడు జమదారు జీరో.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ని క్లిక్ చేయండి.